Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా మహదేవ్పూర్ మండలంలోని కాళేశ్వరం గ్రామంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఆర్య వైశ్యులచే మహా అన్నదాన ప్రసాదం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు హాజరై ప్రారంభించారు. చైర్మన్ పవిత్రం శ్రీనివాస్ మాట్లాడుతూ, శ్రీ సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం త్రివేణి సంగమంలో మే 15, 2025 నుంచి 26 వరకు, 2025 వరకు ఆర్య వైశ్యులచే మహా అన్నదాన ప్రసాదం కాళేశ్వరం శ్రీ సరస్వతి నది పుష్కర స్నానాలకు విచ్చేస్తున్న భక్తులకు ఉచిత భోజనం ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు 10 గంటల వరకు మే 15 నుంచి 26 వరకు భోజనం ఉంటుందని, రోజుకు 2000 నుంచి 3000 మందికి ఉచిత భోజనం అందిస్తున్నామని, ఉదయం అల్పాహారం ఉంటుందని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ చైర్మన్ పవిత్ర శ్రీనివాస్ మాట్లాడుతూ దాతల సహాయ సహకారాలతో అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ పవిత్రం శ్రీనివాస్, ముక్త శ్రీనివాస్, రేణికుంట శ్రీనివాస్, కటకం హరీష్, కేశెట్టి వంశీ, గేవనర్ కిషోర్, బాల సంతోష్ తదితరులు పాల్గొన్నారు.